77 రిపబ్లిక్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు మన బాపట్ల పురపాలక సంఘ మన సిబ్బందికి, అదేవిధంగా మన మహిళా సమాఖ్య సభ్యులకు, మన విద్యార్థులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మనకు ఈరోజు 77వ రిపబ్లిక్ డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం. మనకు 1947 ఆగస్టు 15వ తారీఖు స్వతంత్రం వచ్చినప్పటికీ మనము మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా మనకు ఒక కమిటీ ఏర్పాటు చేసి అది 1926 50 జనవరి 26వ తారీఖు మనకు ప్రజల యొక్క పాలన రాజ్యాంగ ప్రకారం ఏర్పాటు జరిగింది. దాని ప్రకారం ఈరోజు మనము రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటా ఉన్నాం. మన భారత రాజ్యాంగం 77 సంవత్సరాలకు మునుపు ఏర్పడిన నాటి నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్కరూ భారతదేశ ప్రజలు స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సోదరీభావాలతో అందరము ఈరోజు ఈ విధంగా ఉన్నాము అంటే ఈ రాజ్యాంగము యొక్క గొప్పతనాన్ని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆ రోజు మహనీయులు ఎంతోమంది కృషి వల్ల ఎన్నో దేశాల్లో ఉన్న మంచి యొక్క లక్షణాలను క్రోడీకరించి మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాజ్యాంగం వల్లనే ఈరోజు మన దేశంతో పాటు ఎన్నో దేశాలకు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా అన్ని దేశాల్లో, ఎక్కువ దేశాల్లో ఈరోజు నియంతృత్వ పాలన ఉన్నప్పటికీ మన భారత రాజ్యాంగం యొక్క గొప్పతనంతో ఈరోజు మనందరము స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సోదరభావాలతో ఈరోజు మనం హ్యాపీగా సంతోషంగా ఉంటున్నాం. ఈరోజు మనం అందరము ప్రతి ఒక్కటి రాజ్యాంగ అనుగుణంగా ఏర్పాటు చేసి అందరము ప్రజలందరూ హ్యాపీగా ఉండడానికి మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసిన అంబేద్కర్ గారికి, అదేవిధంగా దాన్ని క్రోడీకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Anitha.